Hi, welcome to Soulful Stories Avani episode two. Calling bell మోగటంతో నవ్వుతూ గబగబా వెళ్ళి డోర్ ఓపెన్ చేసిన అవని అక్కడ దృశ్యం చూసి షాక్ అయింది. ఎదురుగా అనంత్, అతని పక్కనే ఒక స్త్రీ ఉంది. ఇద్దరూ నవ్వుతూ కనిపించారు. మామూలుగా అయితే ఎవరైనా కూడా షాక్ అవ్వరు, కానీ వాళ్ళ చేతుల్లో పూలదండలున్నాయి. అది చూస్తున్న అవనికి భూమి చీలిపోతున్నదా అనిపించింది. వేల అగ్నిపర్వతాలు ఆమె హృదయంలో భగ్గుమన్నాయి. ఆమెకేం మాట్లాడాలో కూడా అర్థం కాలేదు. వాళ్ళ వైపు అలా చూస్తూనే ఉంది. ఇంతలో రత్నం, ఎవరే వచ్చింది, అలా బొమ్మలా నిలబడి చూస్తున్నావు అని అడిగింది. అయినా కూడా అవనిలో చలనం లేదు. ఇంతలో అనంత్ అడుగు ముందుకు వేస్తూ తన వెంట వచ్చిన ఆమె చేయి పట్టుకొని లోపలికి వస్తుంటే అవని గబగబా లోపలికి వచ్చి విక్కీని, విక్కీ బుక్స్ని తీసుకొని బెడ్రూమ్లో వదిలి తినడానికి వాడికి స్నాక్స్ పెట్టి, నాన్న నేను పిలిచే వరకు బయటికి రాకు అని డోర్ క్లోజ్ చేసి బయటికి వచ్చింది. అప్పుడే బయట కనిపించిన సీన్ చూసి ఆశ్చర్యపోయింది అవని. అత్తగారు పక్కనే కూర్చొని ఆ వచ్చిన ఆమె ఏదో చెప్తుంటే అత్తగారు సంతోషంగా నవ్వుతున్నారు. అనంత్ ఆ పక్కనే కూర్చొని వాళ్ళిద్దరినీ అపురూపంగా చూస్తున్నాడు. మామగారు ఏమీ పట్టనట్లు టీవీ చూస్తున్నాడు. అవనికి ఏం అడగాలో ఎలా అడగాలో అర్థం కావటం లేదు. అసలు ఎవరీమా? ఇద్దరు ఇప్పుడే పెళ్ళైన వాళ్ళలా మెరిసిపోతున్నారు. అవనికి తనకి తెలియకుండానే కళ్ళల్లో నీళ్ళు వస్తున్నాయి. అలానే చూస్తున్న అవనిని చూసిన రత్నం, ఏంటే అలా బొమ్మలా చూస్తున్నావు, వచ్చిన వాళ్ళకి కాస్త మంచినీళ్ళు కాఫీ ఇవ్వు అన్నది. అవని అలానే నిల్చొని అనంతనే చూస్తున్నది. మళ్ళీ రత్నం ఏదో అనబోయింది. ఇంతలో అవనినే, ఎవరండి ఆవిడ అని అనంతని చూస్తూ అడిగింది. అనంత్ దీర్ఘంగా ఊపిరి పీల్చి వదిలి, తన పేరు అంకిత, మా హెడ్ ఆఫీసర్, ఈ రోజు నుంచి నా భార్య అని కూల్గా చెప్పాడు. వెంటనే మరి నేను అని అడిగింది అవని. ఆ మాటతో ఏమాత్రం తడుముకోకుండా నువ్వు నా భార్యవే అన్నాడు అనంత్. ఏం మాట్లాడుతున్నారు మీరు అని ఏడుస్తూ అడిగింది అవని. నేను నిజం మాట్లాడుతున్నాను అవి, నాకు అంకిత గత సంవత్సరంగా తెలుసు. నేను అంకిత గత ఆరు నెలలుగా ప్రేమించుకుంటున్నాము. మూడు నెలలుగా కలిసి సహజీవనం చేస్తున్నాము. మా ఇద్దరికీ ఒకరిని విడిచి ఒకరు ఉండలేము అని తెలిసి ఈరోజే పెళ్లి చేసుకున్నాము అని ఏదో మామూలు విషయం మాట్లాడుతున్నట్లు చెప్పాడు అనంత్. అవనికి ఏం మాట్లాడాలో అర్థం కాలేదు. అలా చూస్తూనే అనంత్ చెప్పేది అర్థం చేసుకోవటానికి ప్రయత్నం చేస్తుంది. అయ్యాయా నీ ప్రశ్నలు, వాడు శుభమా అని పెళ్లి చేసుకుని వస్తే నీ ఏడుపేంటి, వాళ్ళ కాసిన కాఫీ నీళ్ళు ఇచ్చి ఏమైనా స్వీట్ తయారు చెయ్యి అన్నది అత్తగారు. అయినా అవని అక్కడి నుంచి కదలలేదు. ఇంతలో అంకిత లేచి, అత్తయ్య అక్కని ఇబ్బంది పెట్టకండి, నేను చేస్తాను కదా అన్నది. అయ్యో నీకెందుకమ్మా శ్రమ, నువ్వు అసలే ఉద్యోగం చేసే అమ్మాయివి, అది ఉంది కదా, తనే చేస్తుందిలే అన్నది అత్తగారు. అయ్యో పర్వాలేదు అత్తయ్య, మన ఇంట్లో పని కదా అంటూ వంటగదిలోకి వెళ్ళింది అంకిత. అవనికి తన సొత్తుని ఎవరో లాక్కున్నట్లు, తన ప్రపంచాన్ని ఎవరో అంతం చేసినట్లు, తన జీవితాన్ని అంధకారంలో వేసినట్లు పిచ్చి పిచ్చి ఆలోచనలు కమ్మేయటంతో నిల్చున్న చోటనే గోడకి ఆనుకుని కూర్చున్నది. ఇంట్లో ఎవరూ ఆమెను పట్టించుకోవటం లేదు. ఎవరి పని వాళ్ళు చేసుకుంటున్నారు. తన కలల కన్న జీవితం, తను కట్టుకున్న ఆశల సౌధం కూలిపోయింది అని ఏడుస్తూ ఉంది అవని. అంకిత టీ చేసి అందరికీ ఇచ్చి తను తాగింది. ఆల్రెడీ అవని కూర చేయటంతో ఇంకా మధ్యాహ్నం కూరలు కూడా ఉండటం వలన కాసిని బియ్యం కడిగి కుక్కర్లో వేసింది. అంతా తెలిసిన ఇల్లులా తన ఇల్లులా అంతటా తిరుగుతుంది అంకిత. అప్పటికే రాత్రి తొమ్మిదిన్నర అయింది. అందరూ అన్నం తిన్నారు. అవనిని తినమని ఎవరూ అడగలేదు. అవనికి తన ఇంట్లోనే తను పరాయిది అయిపోయినట్లు అనిపించింది. అప్పుడు అవనికి సడన్గా విక్కీ గుర్తొచ్చాడు. అయ్యో అనుకుంటూ గబగబా లేచి విక్కీ దగ్గరికి వెళ్ళింది. అప్పటికే అంకిత విక్కీకి అన్నం పెట్టేసి మూతి తుడుస్తూ ఉంది. అది చూసి అవనికి ఎక్కలేని నిస్సత్తువ వచ్చింది. అది అవని అనంతుల బెడ్రూమ్. ఎన్నో సంతోషాలు, ఎన్నో ఎన్నో సుఖాలు, ఇంకా ఎన్నో అనుభూతులు, అనుభవాలు ఆ రూమ్తో ఇద్దరికీ ఉన్నాయి. అలాంటి తమ బెడ్రూమ్లో తమ బెడ్పై తన భర్త, తన బిడ్డ ఉన్నారు. కానీ ఆమె ఉండాల్సిన స్థానంలో వేరొక స్త్రీ ఉంది. ఇంతకంటే దౌర్భాగ్యం ఏమైనా ఉంటుందా? విక్కీ అంకితతో వెంటనే కలిసిపోయాడు. పిన్ని అంటూ స్కూల్ విషయాలన్నీ చెప్తున్నాడు. అయినా అవని పిచ్చి కానీ అంకితతో పెద్దవాళ్ళే అంతలా కలిసిపోతే ఇక చిన్నపిల్లలు ఎవరైనా బాగా మాట్లాడి దగ్గరికి తీసుకుంటే వాళ్ళతో ఇట్టే కలిసిపోతారు. విక్కీ కూడా అలానే అంకితతో కలిసిపోయాడు. ఇక అక్కడ ఉండలేక హాల్లోకి వచ్చింది అవని. అక్కడే కింద కూర్చొని తనకి అనంత్కి మధ్యన జరిగిన ఎన్నో విషయాలు గుర్తు తెచ్చుకుంది. తన భర్త చూపించిన ప్రేమంతా ఆమెకి ఇప్పుడు నటనలా అనిపిస్తుంది. అంతలా ప్రేమించిన అనంత్కి ఈరోజు నన్ను తినమని అడగటానికి కూడా నోరు రాలేదే. అసలు ఒక్క పూటలో నా పరిస్థితి ఏంటి ఇలా దిగజారిపోయింది. ఇప్పుడు నేనేం చేయాలి? నాకు దిక్కెవరు? నేను ఈ మీ భూమి మీద కట్టుకున్న భర్తకి, కడుపును పుట్టిన బిడ్డకి ఎవరికీ నా అవసరం లేదా? అలాంటి ఈ జీవితం నాకెందుకు? నేను చచ్చిపోతాను. నా మా సమస్యకి చావే పరిష్కారం అనుకుంటూ కూర్చున్న చోట నుంచి లేచింది అవని. టైం చూసింది. రాత్రి పదకొండున్నర అయ్యింది. ఎలా చచ్చిపోవాలి? ఉరేసుకుంటే అమ్మో వద్దు, నాలుక బయటపెట్టి వికృతంగా ఉంటానేమో. చెయ్యి కట్ చేసుకుంటే దానికే చచ్చిపోతారా ఏంటి అని ఇలా అనేకం ఆలోచిస్తుంది అవని. చచ్చిపోతే సమస్య పరిష్కారం అవుతుంది అని అనుకుంటుంది కానీ తనకి చచ్చేంత ధైర్యం లేదు. అందుకే ప్రతిదానికి ఏదో ఒక వంక పెట్టుకుంటుంది. ఇంతలో హాల్లో ట్యూబ్లైట్ వెలిగింది. పిచ్చి అవనికి అప్పటి వరకు తన డిమ్ లైట్లో ఉన్న సంగతి కూడా తెలియదు.
అప్పటి వరకు ఏడవటం వలన కళ్ళు మంటలుగా ఉన్నాయి. ఒకేసారి కళ్ళలో ఎక్కువ లైటింగ్ పడటం వల్ల కళ్ళు బయర్లు కమ్మినట్లు చేతులు మొహానికి అడ్డు పెట్టుకుని తలెత్తి చూసింది అవని. ఎదురుగా అనంత్ ఉన్నాడు. అతన్ని చూడగానే అవనిలో అప్పటి వరకు ఆపుకున్న కోపం, బాధ ఒకేసారి ఉప్పెనలా ఎగిసిపడ్డాయి. అప్పటి వరకు ఉన్న నిస్సత్తువ పోయి లేచి అనంత్ కాలర్ పట్టుకొని, ఎందుకు ఇలా చేశారు? నేను మీకేం అన్యాయం చేశాను? ఏ రోజు మీ మాట జవదాటలేదు కదా. నన్ను కన్న వాళ్ళకన్నా నేను కన్నవాడి కన్నా కూడా ఎక్కువగా మిమ్మల్ని ప్రేమించాను కదా. అందుకేనా నాకు మీరు ఇంత అన్యాయం చేశారు? ఇలా చేసే బదులు నన్ను చంపి ఉంటే బాగుండేది కదా అంటూ చేతులతో అనంత్ గుండెలపై కొట్టడం స్టార్ట్ చేసింది అవని. అనంత్ ఎంత ఆపినా కూడా ఆగకపోయేసరికి గట్టిగా అవని చేతులు పట్టుకున్నాడు అనంత్. అవని అనంత్ వైపు చూస్తూ అలా ఏడుస్తూనే ఉంది. ఆమెను అలా చూసిన అనంత్కి ఒక క్షణం బాధగా అనిపించింది. చూడవని, ఎలా జరిగిందో ఏం జరిగిందో అనేది నాకు అర్థం కాలేదు. కానీ నాకు అంకిత్ చాలా నచ్చింది. ఎంతలా అంటే తనతో ఉంటే నాకెవ్వరూ గుర్తురారు. అలా అని నువ్వు నాకేదో తక్కువ చేశావు అని కాదు, తన సమక్షంలో నన్ను నేను మర్చిపోతున్నాను. అలానే నీకేమీ అన్యాయం చేయను. నాకు వచ్చే జీతం మొత్తం నీ చేతిలోనే పెడతాను. ఇక నుంచి ఇంటి పెత్తనం అంతా కూడా నీదే అంటూ తనకేదో బంపర్ ఆఫర్ ఇస్తున్నట్లు మాట్లాడుతుంటే అవనికి అతన్ని లాగిపెట్టి ఒకటి ఇవ్వాలి అన్నంత కోపం వచ్చింది. కానీ ఎంతైనా కట్టుకున్న మొగుడు కదా, ఏం మాట్లాడకుండా మళ్ళీ కింద కూలబడి ఆలోచిస్తూ కూర్చుంది అవని. ఇంకా ఏదో మాట్లాడుతూనే ఉన్నాడు అనంత్. కానీ అవేవీ కూడా అవని చెవులకు తాగటం లేదు. అలా శూన్యంలోకి చూస్తూ ఉన్నింది. అనంత్ తను ఏం మాట్లాడకపోవడంతో రూంలోకి వెళ్ళిపోయాడు. అవనికి ఆలోచనల నడుమ పిచ్చి పట్టేలా ఉంది. ఎవరినైనా చంపేయాలి అన్నంత కోపం వస్తుంది. కనీసం కొట్టాలి అనిపిస్తుంది. ఎన్ని కబుర్లు చెప్పేవాడు. అవి నువ్వు కనిపించకపోతే నాకేం తోచదురా. నేను ఆఫీస్ నుంచి రాగానే మొదట నువ్వే కనిపించాలి, లేకుంటే నాకు చాలా కోపం వస్తుంది. అవి ఈ ప్రపంచంలో నీ తర్వాతనే రాయ్ ఎవరైనా అంటూ ఏవేవో చెప్పాడు. తల్లిని తండ్రిని పుట్టిన ఊరిని వదిలి భర్తే అన్నీ అనుకొని అతని ఇష్టాలను తన ఇష్టాలుగా మార్చుకొని మళ్ళీ తిరిగి వాళ్ళకే సేవలు చేస్తూ వాళ్ళకి నవమాసాలు మోసి పిల్లల్ని కని వాళ్ళ వంశాన్ని నిలబెట్టి చచ్చే వరకు భర్త అనేవాడికి వాడి కుటుంబానికి జీవితం అంతా దారపోసి ఇంత చేస్తే ఆ భార్యను కాదు అని ఇంకో ఆడదాని వెంట పడటానికి ఈ భర్తలకి సిగ్గు లేదు. అయిన వాళ్ళనని ఏం లాభంలే, ఆడవాళ్ళుగా భార్యలుగా పుట్టడం మా తప్పు అంటూ ఏడుస్తూ ఈ ఏడు సంవత్సరాల్లో ప్రతి విషయం అవి అది ఇలా ఇది అలా, ఈ విషయంలో ఏ నిర్ణయం తీసుకుంటే బాగుంటుంది, ఇలా ఇంట్లో బీరకాయ పీచి విషయాలతో సహా ఎన్నో విషయాలు అవనిని అడిగి ఇద్దరు చర్చించుకొని ఒక నిర్ణయం తీసుకునేవాళ్ళు. అలాంటిది ఇద్దరి జీవితానికి సంబంధించిన విషయాన్ని అనంత్ ఒక్కడే ఎలా నిర్ణయం తీసుకుంటాడు అని ఆలోచిస్తుంది అవని. నా ప్రమేయం ఏమీ లేదా? అసలు నేనేంటి? పెళ్ళైన దగ్గర నుంచి నేను తన ప్రాపర్టీ అన్నాడు, నాపై సర్వ హక్కులు తనవే అన్నాడు కదా, మరి నాకు అంతే కదా. తనకి నాపై ఎంత హక్కు ఉందో నాకు తనపై అంతే హక్కు ఉంటుంది కదా. అటువంటప్పుడు నా జీవితం అనుకున్న భర్తే తన జీవితంపై దెబ్బ కొడితే అదే తలుచుకొని రెక్కలు తెగిన పక్షి పక్షిలా గిలగిలా కొట్టుకుంటుంది అవని. నా జీవితానికి సంబంధించిన విలువైన నిర్ణయం తనొక్కడే డిసిషన్ తీసుకోవటం ఏంటి? వాళ్ళకి నేను ఎన్ని సేవలు చేశాను, నన్ను కన్న కళ్ళ కళ్ళల్లో పెట్టుకుని పెంచిన అమ్మా నాన్నకు కూడా నేనేమీ చేయలేదు. అలాంటిది అతని పేరెంట్స్ని హాస్పిటల్లో చూపించడం, కావలసినన్ని దగ్గరుండి చూసుకోవటం, వాళ్ళకి కావాల్సిన విధంగా వండి పెట్టడం, వాళ్ళ పుట్టింటి వాళ్ళని ఎన్ని మాటలన్నా తనని ఒక పూచిక పిల్ల ఎత్తున చేయకపోయినా కూడా వాళ్ళకిచ్చే గౌరవంలో ఎలాంటి మార్పు లేకుండా తల్లిదండ్రికి మళ్ళీ చూసుకుంటూ ఈరోజు నాకు సహాయంగా ఉండటం అటుంచి కొడుకు చేసుకుని వచ్చిన పనికి నాలుగు తిట్లు తిట్టక ఇంకా ఆయనకి సపోర్ట్ చేస్తూ ఉండి ఆ వచ్చిన ఆమెతో ఇంత సంతోషంగా కబుర్లు చెప్తూ నన్ను కనీసం పట్టించుకోను కూడా పట్టించుకోలేదు ఈ అత్తగారు మామగారు. అసలు వీళ్ళు మనుషులేనా? ఇలా ఒకదానికొకటి పొంతన లేని ఆలోచనలతో సతమతమవుతూ వాళ్ళ పెళ్ళైన దగ్గర నుంచి జరిగిన ప్రతి మూమెంట్ని గుర్తు చేసుకొని బాధపడుతూ అలానే కటిక నేలపై ఒరిగింది అవని. ఆ ఇంటి ఇల్లాలు మహాలక్ష్మి అనే అవని. అప్పటికే టైం తెల్లవారుజామున మూడు ముప్పై ఐదు నిమిషాలు అయింది. అక్కడ జరిగేదంతా కూడా ఓ వ్యక్తి ఎక్కడికి చేరవేయాలో అక్కడికి చేరవేశాడు. ఆలోచనల నడుమ అవని నిద్రపోయింది. ఇంతలో తలుపులు బాదుతున్న శబ్దంతో అవనికి టక్కున మేల్కొచ్చింది. లేచి టైం చూసేసరికి తను నేలపై ఉంది. టైం ఏమో ఆరున్నర అయింది. ఇంతలో అత్తగారు రూమ్ నుంచి బయటికి వస్తూ డోర్ అలా కొడుతూ ఉంటే తలుపు తీయవేంటే అంటే వెళ్ళి డోర్ ఓపెన్ చేసింది. ఎదురుగా ఆమె ఇద్దరు కూతుర్లు కనిపించారు. ఓ నవ్య, దివ్య, ఇప్పుడేనా రావటం? ఏంటిలా చెప్పపెట్టకుండా వచ్చేశారు అని నవ్వుతూ అడిగింది రత్నం. మమ్మల్ని లోపలికి రానిస్తావా, లేదంటే ఇక్కడే మాట్లాడి ఇటు నుంచి ఇటే పంపిస్తావా అని అడిగింది నవ్య. అయ్యో రండి లోపలికి అంటూ పక్కకు తొలగింది రత్నం. లోపలికి వస్తూనే అన్నయ్య అన్నయ్య అంటూ ఒకరి తర్వాత ఒకరు పిలిచారు. లేదు లేదు అరిచారు. అవని వాళ్ళని చూసి ఏడుస్తూ లేచి నిల్చుంది.
అనంత్ నిద్ర కళ్ళతో లేచి బయటికి వచ్చాడు. అంకిత లేచి సరాసరి కిచెన్లోకి వెళ్ళింది. ఏంట్రా ఇంత పొద్దున్నే వచ్చారు, అది కూడా చెప్ప పెట్టకుండా వచ్చేసారు, ఏం జరిగింది అని అడిగాడు అనంత్. నువ్వు అన్నీ మాకు చెప్పే చేస్తున్నావా అన్నయ్య అని అడిగింది దివ్య. దేని గురించి మాట్లాడుతున్నావు దివ్య అని అడిగాడు అనంత్. నీకు తెలియదా అన్నయ్య అంది నవ్య. అసలు విషయం సూటిగా చెప్పండిరా అని విసుగ్గా అన్నాడు వాస్ అనంత్. ఇంతలో అంకిత వంటగది నుంచి కాఫీ ట్రే తీసుకుని వచ్చింది. ఈవిడెవరన్నయ్య అని అడిగింది నవ్య. మీ వదినరా అని చెప్పాడు అనంత్. మరి తనన్నయ్య అని అవనిని చూపించింది అడిగింది నవ్య. తనెవరో మీకు తెలియదా అని సీరియస్గా అన్నాడు అనంత్. తెలుసన్నా, ఉంటే ఒక అన్న ఉంటే ఒక వదిన ఉండాలి, మరి నువ్వెందుకు మాకు ఇద్దరు వదినలు తీసుకొచ్చావో తెలుసుకుందామని ఇలా వచ్చేసాం అంది దివ్య. మీకు ఇంత త్వరగా ఈ విషయం చేరవేసింది ఎవరో అంటూ అవని వైపు చూశాడు అనంత్. అవని అలా ఏడుస్తూ చూస్తూనే ఉంది. వదిన మాకేం చెప్పలేదు, అయినా ఎవరు చెప్తే ఏంలే, విషయం తెలిసింది వచ్చాము అంది నవ్య. అయినా నువ్వెందుకు మా వదినకి అన్యాయం చేస్తున్నావు అని అడిగింది దివ్య. ఇంతలో అంకిత కాఫీ వాళ్ళ ముందుకు తీసుకొచ్చింది. అది చూసి తీసుకోండి అన్నాడు అనంత్. మేము మీ పె కొత్త పెళ్ళం అతిథి మర్యాదల కోసం రాలేదు, మా వదినకి జరిగిన అన్యాయం గురించి అడగటానికి వచ్చాము అంది నవ్య. ఏంటే ఇందాక నుంచి చూస్తున్నాను, వాడి నువ్వు దబాయిస్తున్నారు, వాడు మీకు అన్న అనుకుంటున్నారా తమ్ముడు అనుకుంటున్నారా? అయినా మా వదిన మా వదిన అంటున్నారు, మీ అన్న లేనిది మీ వదిన ఎక్కడి నుంచి ఊడిపడింది? ఎవరైనా అన్నయ్యకి వంత పాడతారు, మీరు వదిన అని జపం చేస్తున్నారు. అయినా వాడు మగాడు, ఏమైనా చేస్తాడు, ఎన్ని పెళ్ళిళ్ళైనా చేసుకుంటాడు అంటూ ఇంకా ఏదో అనబోయింది రత్నం. ఆమె మాటలను మధ్యలోనే ఆపేస్తూ, అమ్మా ఇంకా ఆపుతావా, ఏం మాట్లాడుతున్నావు నువ్వు? అసలు ఒక ఆడదానివై ఉండి ఇంకో ఆడదాని జీవితం గురించి ఇలా మాట్లాడతావా అని అరిచింది నవ్య. అమ్మ, మా జీవితాలు కూడా వదిన జీవితంలో అయితే మా భర్తలను కూడా నువ్వు అన్నయ్యని సపోర్ట్ చేసినట్లు చేస్తావా అని అడిగింది దివ్య. ఛ, ఏంటి ఆ మాటలు, దాని జీవితంతో మీకు పోలికేంటి అని మొహం అదోలా పెట్టి అంది రత్నం. ఆమె మాటలు విన్న అవని, అత్తమ్మకి నా మీద మరీ ఇంత అసహ్యం ఉందా అని మనసులోనే అనుకొని ఇంకా ఇంకా ఏడుస్తూ ఉంది. అమ్మా, ఏమైంది వదినికి అంత చీపుగా మాట్లాడుతున్నావు అని అడిగింది నవ్య. ఒక ఆడదానికి తన భర్తే అన్నీ, అలాంటి భర్త జీవితంలో తను మాత్రమే ఉండాలి అని అనుకుంటుంది. వేరొక స్త్రీ వస్తే అది ఎంత నరకమో నీకెలా తెలుస్తుంది?
మా నాన్న కూడా నీకు సవితిని తీసుకుని వస్తే బాగుండేది అంది దివ్య. ఆపు దివ్య, చిన్న పెద్ద లేదా, ఆయన అమ్మతో అలానైనా మాట్లాడేది అన్నాడు అనంత్. ఇంతలో లోపల నుంచి విక్కీని రెడీ చేసి తను రెడీ అయ్యి హాల్లోకి వచ్చిన అంకిత, అనంత్ నేను విక్కీని స్కూల్కి పంపించి ఆఫీస్కి వెళ్తున్నాను, నాకు లీవ్స్ లేవు, నీకు ఈరోజు లీవ్ అని రాస్తాను అని చెప్పింది. సరే అంకిత, మరి విక్కీకి బాక్స్ అన్నాడు అనంత్. ప్రిపేర్ చేశాను అనంత్, మీరు కూడా అందరికీ టిఫిన్ చేశాను అని చెప్పిన అంకిత రత్నం వైపు తిరిగి, అత్తయ్య పనమ్మాయి వస్తే గిన్నెలు కడిగించి బట్టలు ఉతికించండి, మధ్యాహ్నం వంట చేసుకోండి అంటూ విక్కీ చేయి పట్టుకొని బయటికి వెళ్ళిపోయింది అంకిత. అంకిత ఏం చెప్పిందో ఏమో కానీ విక్కీ కనీసం తల్లి మొహం వైపు కూడా చూడలేదు. అవనికి విక్కీ కూడా అలా పట్టించుకోకుండా వెళ్ళటం ఇంకా ఎక్కువ బాధగా అనిపించింది. చివరికి వీడికి కూడా నా అవసరం లేదు అని అనుకొని కుళ్ళి కుళ్ళి ఏడుస్తూ కళ్ళు తిరిగి పడిపోయింది అవని. దివ్య నవ్య వచ్చి తనను పట్టుకొని సోఫాలో పడుకోబెట్టారు. దివ్య వాటర్ తీసుకురావడానికి కిచెన్లోకి వెళ్తే నవ్య అవని కాళ్ళు చేతులు రాస్తూ ఉంది. అనంత్ కానీ అతని పేరెంట్స్ కానీ కనీసం ఆమె దగ్గరికి కూడా రాలేదు. ఇప్పుడు అనంత్కి అవని మీద చాలా కోపం వస్తుంది. నేనేం చేసినా పడి ఉంటుంది కదా అనుకున్నాడు, కానీ ఆమె వల్ల తను తిట్లు తినాల్సి వస్తుంది అని మండిపోతున్నాడు. ఇంతలో వికీ అంకిత బయటికి వెళ్తూనే అవని తల్లి లక్ష్మి ఊరిలో ఇద్దరు పెద్ద మనుషులు తీసుకొని అప్పుడే ఇంట్లోకి వచ్చింది. ఆ తర్వాత ఏం జరిగిందో తెలుసుకోవాలంటే వెంటనే మా Soulful Stories ఛానల్ని Subscribe చేసుకొని అవని స్టోరీలోని నెక్స్ట్ ఎపిసోడ్ని వినండి. అలాగే ఈ స్టోరీ మీకు నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి, కామెంట్ చేసి, అలాగే హై పాయింట్స్ కూడా ఇచ్చి మమ్మల్ని సపోర్ట్ చేయండి. Thank you.